తెలుగు ప్రజల అతిపెద్ద పండుగలలో ఒకటైన భోగి పండుగను పురస్కరించుకుని గడ్డిఅన్నారం డివిజన్ పరిధిలోని వివిధ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భోగి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు గడ్డిఅన్నారం డివిజన్ కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై భోగి మంటలను ప్రజ్వలింపజేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, భోగి పండుగ అనేది పాత దుఃఖాలు, చెడు అలవాట్లను విడిచిపెట్టి కొత్త ఆశలు, ఆశయాలతో ముందుకు సాగాలని సూచించే పండుగ అని తెలిపారు. రైతాంగం శ్రమకు గౌరవమిచ్చే ఈ పండుగ తెలుగు సంస్కృతి గొప్పతనానికి ప్రతీక అని పేర్కొన్నారు. ముఖ్యంగా నేటి తరానికి మన సంప్రదాయాలు, పండుగల విలువలు తెలియచేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు.